Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణ కైవల్య నది తీరాన నిర్మితమైన శ్రీ శ్రీ వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం నందు ఆడికృత్తిక మహోత్సవం సందర్భంగా 17/7/2025 నుండి 21/7/2025 వరకు జరిగే కార్యక్రమాలకు ఆలయ గౌరవ అధ్యక్షులు దోర్నాగల బాలయ్య, ఆర్గనైజర్ కుసుమ రమేష్, గొల్లగుంట రాము ఆధ్వర్యంలో డాక్టర్ చెల్లా సుమన్ సౌజన్యంతో మంగళవారం ఉదయం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి గోడ పత్రిక మరియు కరపత్రముల ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా దొంతు శారద, దొంతు బాలకృష్ణ, లక్కమనేని కోటేశ్వరరావు, తోట కృష్ణయ్య, నారి శేఖర్, బీరం రాజు, డాక్టర్ ఆవుల రామాంజనేయులు, దొంతు ముని వెంకటరత్నం, ఊకోటి చంద్రబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్కమనేని కోటేశ్వరరావు మాట్లాడుతూ శ్రీ శ్రీ వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అతి తక్కువ కాలంలో ప్రాచీన దేవస్థానంగా వెంకటగిరిలో ప్రాముఖ్యత పొందిందని తెలియజేశారు. ఆడికృత్తిక మహోత్సవం సందర్భంగా 17/7/2025 నుండి 21/7/2025 అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేశారు.
మాలికాం సమర్పయామి, పుష్పై పూజయామి. ఓం స్కందాయ నమః, ఓం గుహాయ నమః, ఓం షణ్ముఖాయ నమః, ఓం పాలనేత్రసుతాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం పింగళాయ నమః, ఓం కృతికాసునవే నమః, ఓం ద్విషడ్భుజాయ నమః, ఓం ద్విషడ్నేత్రాయ నమః, ఓం శక్తిధరాయ నమః, ఓం గంగాసుతాయ నమః, ఓం పార్వతీ ప్రియనందనాయ నమః, ఓం అక్షోభ్యాయ నమః, ఓం అనంతశక్తి నమః, ఓం బ్రహ్మణ్యాయ నమః, ఓం వంశీవృద్ధికరాయ నమః, ఓం శుభకరాయ నమః, ఓం వేదవేద్యాయ నమః, ఓం అక్షయ ఫలప్రదాయ నమః, ఓం శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పమాలికాం సమర్పయామి. అక్కడ వేసి నమస్కారం. హరోహర హరోహర హరోహర.
హరోహర హరోహర. వేలనుக்கு మురుగనుக்கு కందనుக்கு హరోహర హరోహర హరోహర. వేలనుக்கு మురుగనుக்கு కందనుக்கு హరోహర హరోహర. దండాయుధ పాణికి హరోహర.
వీడియో ఉంటే పెట్టే కట్ అయిందా?
వేలనుக்கு మురుగనుக்கு కందనుக்கு హరోహర హరోహర హరోహర. దండాయుధ పాణికి వేలనుக்கு హరోహర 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 హరోహర. వేలనుக்கு మురుగనుக்கு కందనుக்கு அரோகரா.
அரோகர. அரோகர. அரோகர.
வேலனுக்கு, முருகனுக்கு அரோகரா.
அரோகர. அரோகர. அரோகர.
அரோகரா.
அரோகர.
அரோகரா.
அரோகர. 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 அரோகர.
సౌండే రాదు. సౌండ్కి.
స్వామి, ఒక్క నిమిషం ఆపుకో స్వామి, ఫోటో తీసుకుని పట్టుకోలేదు ఎంతసేపు.
శ్రీ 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 వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో కమిటీ వాళ్ళు మన ఆడికృత్తిక మహోత్సవ ఆహ్వాన పత్రికను వెంకటగిరి పురప్రముఖులైనటువంటి ప్రముఖులందరి చేత ఆహ్వాన పత్రికను ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం అతి తక్కువ సమయంలో అతి ప్రాచీనమైనటువంటి దేవస్థానంగా తీర్చిదిద్దినటువంటి మన దేవస్థాన కమిటీ వారికి వెంకటగిరి పుర ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారు. ఎందుకంటే మనకు సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం అంటే తిరుత్తణిలోనే చూసేవాళ్ళం. కానీ తక్కువ టైంలో ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానాన్ని అతి ప్రాచీనమైన దేవస్థానంగా వెంకటగిరిలో సృష్టించినటువంటి మా వల్లగుంట రాము, కుసుమ రమేష్, ఈ కమిటీ వాళ్ళందరికీ కూడా నిజంగా వెంకటగిరి ప్రజలు ఎంతో రుణపడి ఉండాలి. ఈరోజు ఈ ఆడికృత్తిక సందర్భంగా 17/7/25 నుంచి 21/7/25 దాకా ఈ 5 రోజులు మహావైభవంగా అనేక రకాలైనటువంటి సేవలని అందిస్తున్నటువంటి ఆ కమిటీ వాళ్ళకి, ఆ కమిటీ ద్వారా ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులను పొందుతున్నటువంటి వెంకటగిరి పుర ప్రజలందరూ కూడా ధన్యులవుతారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము. దీనికి దాతలు సుమన్ దంత వైద్యశాల డాక్టర్ సుమన్ గారు ఒకరోజు నన్ను రాము గారు కోరగా 20వ తేదీ అన్నప్రసాదాన్ని, 19వ తేదీ నేను అన్నప్రసాదాన్ని నేను దాతగా ఉన్నాను. ఇదే విధంగా 5వ వార్డు కౌన్సిలర్ నారీ శేఖర్ గారు ఒకరోజు, దొంతు బాలకృష్ణ గారు ఒకరోజు, ఇలా అనేక రకాలైనటువంటి సేవలు అందించేదానికి ముందుకు తీసుకొస్తున్నటువంటి మన రాము అండ్ వాళ్ళ బృందానికి నిజంగా మేము ఇది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. మాకు ఈ అవకాశాన్ని కలిగించినందుకు వారికి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఈ వైభవోపేతంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని చూస్తుంటే ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు ఫ్యూచర్లో జరుగుతాయనేటువంటి నమ్మకం నాకు కలిగింది. ఇదే విధంగా మన దోర్నాదుల బాలయ్య గారు కూడా ఈ ధ్యాన మందిరాన్ని ప్రముఖులైనటువంటి వెంకటగిరిలో ప్రజలందరూ కూడా ఇక్కడ ధ్యానం చేసుకునే దానికి కూడా ఒక ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేస్తామని ఇప్పుడే మేము అందరం డిస్కస్ చేసుకోవడం కూడా జరిగింది. నిజంగా ఇది మన బాబా గారు, జంగిల్ బాబా గారు ఇక్కడ నివసించి కొద్ది రోజులు స్థానభ్రంశం చేశారు. ఆయన ఉన్నటువంటి పవర్ వల్లే కావచ్చు, దీన్ని అతి తక్కువ టైంలో మనం అనుకోని విధంగా అతి తక్కువ టైంలో ఇంత వైభవోపేతంగా దీనికి ప్రజాదరణ కలిగింది. దీనికి భక్తి శ్రద్ధలతో భక్తులు ఈ విధంగా వస్తున్నారంటే ఈరోజు ఇంతమంది జనాలను చూస్తే నిజంగా దీంట్లో ఈ స్థలంలో ఉండేటువంటి ఏ గుడికైనా సరే ప్రాచీనమైనటువంటిది స్థల పురాణం. ఈ స్థలానికి ఇంత ప్రాచీనం కలిగి ఉంది అని చెప్పి ఈ రోజే నేను తెలుసుకున్నాను. ఇక్కడ ఈ గుడికి కావలసినటువంటి ఏ పనినైనా సరే మన కమిటీ వాళ్ళు నన్ను అడిగితే నా వల్ల నా శక్తి వంచన లేకుండా ఈ గుడికి ఏ పనైనా చేస్తానని ఈ దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తూ నాకు ఈ అవకాశాన్ని కలిగించాలని, ఇంకా ఫ్యూచర్లో నాకు అవకాశాలు కలిగిస్తారని చెప్పి సభాముఖంగా కలిగించాలని కమిటీ వారిని కోరుకుంటూ ఈ 17వ తేదీ నుంచి 21వ తేదీ వరకు జరిగే ఆడి కృత్తిక మహోత్సవాల్లో వెంకటగిరి పుర ప్రజలందరికీ కూడా మీ పత్రికా విలేకరుల తరఫున ఈ ఈ 5 రోజులు అనేక రకాలైనటువంటి మన పుర ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నటువంటి ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు పొంది ఆయన కృపా కటాక్షాలు తీసుకొని వాళ్ళ నిత్య జీవితంలో సుఖశాంతులను అవలంబించాలని చెప్పి, వాళ్ళకి ఖచ్చితంగా సుఖశాంతులు కలిగించుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ, ఇదే ఈ కమిటీ వాళ్ళ ద్వారా వెంకటగిరి ప్రజలందరికీ పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం కలిగించినటువంటి ఈ కమిటీ వారికి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై సుబ్రహ్మణ్య స్వామి.